Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. రూతు మూడు పదకొండు. ప్రియులారా, దేవుడు చెప్పాడంటే చేస్తాడంతే. అది ఎలాగైనా చేస్తాడు, ఎప్పుడైనా చేస్తాడు. కానీ చేయటమైతే పక్కా ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మాట ఇచ్చాడంటే నెరవేర్చకుండా ఉండడు. ఈ రోజున దేవుడు నీతో చెప్తున్నాడు, భయపడొద్దు. నీ భవిష్యత్తుని గురించి, నీ వివాహం గురించి, నీకున్న సమస్య గురించి, నీకున్న అప్పుల గురించి, నీకున్న అనారోగ్యం గురించి, ఏ విషయంలోనైతే నువ్వు భయపడుతున్నావో భయపడొద్దు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మీ చింత యావత్తు నా మీద వేయమని చెప్తున్నాడు దేవుడు. నువ్వు చెప్పిందంతా నీకు చేస్తానంటున్నాడు దేవుడు. నువ్వేదైతే దేవుని దగ్గర మొరపెడుతున్నావో ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాడు. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో భయము పోయి నేను నమ్మి ఈ యొక్క వాగ్దానం స్వతంత్రించినట్టు కృప చూపించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.